నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సౌజన్య శారీ మందిర్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో అయితే మనం కంప్లీట్గా kanchi pattu sarees అయితే చూడబోతున్నామండి. ఇదిగోండి, నేను వేసుకున్న చీర చూసారు కదా, మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి వచ్చేసి మనకి బార్డర్ చూడండి, పెద్ద బార్డర్స్ వచ్చినాయి చూడండి, చూస్తున్నారు కదా. అండ్ దీని బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్లో వస్తుందండి. ఇదిగోండి, ప్లేన్ వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఇదే కాదండి, ఈ రోజు అయితే మనము వీడియోలో మంచి మంచి sarees అయితే చూడబోతున్నామండి. ప్లేన్ sarees ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్స్ అండి. అండ్ వచ్చేసి మనకి గడుల్లో కూడా ఉన్నాయి చూడండి sarees. ఇదిగోండి, పెద్ద బార్డర్స్ అండి. ఈరోజు అయితే మొత్తం కూడా kanchi pattu sarees, అది కూడా మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని ధరల్లో అయితే ఈ చీరలు ఉన్నాయండి. sarees అయితే చాలా బాగున్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకైతే sarees అన్నీ కూడా ప్రతి శారీ కూడా మనకి క్లియర్గా చూపిస్తారు. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి శ్రావణ మాసంలో పండగలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి. అండ్ కమింగ్ సీజన్స్ కూడా మనకి దసరా, దీపావళి కంటిన్యూగా వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో అతి తక్కువ ధరల్లో అయితే ఇస్తున్నారండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూద్దామండి. సో ఇది కంచిపట్టులో మనకి మీడియం బోర్డరు. సో మంచి golden yellow with red combination అండి. సో శారీ ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేస్తాను. యాక్చువల్ ప్రైజు 8900, ప్రజెంట్ మీకు డిస్కౌంట్ తోటి 5800లో ఈ శారీ అయితే అవైలబుల్ ఉంది. సో మీకు ప్రతి దాంట్లో ఒక శారీ ఓపెన్ చేస్తాను, అందులో కలర్స్ చూపిస్తాను, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సో మీకు కూడా ఈజీగా చూడొచ్చు. సో ఇది కాంబినేషన్ అండి. మిడిల్లో మీనా బుటీతోటి మంచి జరీ వీవింగ్తో ఉన్నటువంటి sarees. పళ్ళు రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ మనకి యాజ్ it ఈస్గా బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. సో అన్ని కలర్స్ కూడా మనకి చాలా సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా ఫెయిల్యూర్ ఉండదు. So bottle green with maroon red colour combination అండి. సో ఇది కూడా ఎక్సలెంట్ పీసు. అలాగే కొంచెం లైట్ షేడ్ కావాలనుకున్న వాళ్ళకి so peach pink with parrot green colour, అలాగే fancy colour. So light colour అండి, ఇది కొంచెం రోజ్ కలర్ లాగా మనకి వైట్ విత్ పింక్ మిక్స్ అవ్వడం వల్ల వచ్చినటువంటి కలర్, బార్డర్ డార్క్ ఉంటుంది. సో ఈ sarees వచ్చేటప్పటికి మీకు ఓన్లీ 5800కి అవైలబుల్ ఉన్నాయి. సో మనం ఇందులో ఇంకా మంచి హెవీ ప్యూర్ క్వాలిటీ చూద్దాం. సో నెక్స్ట్ ఇంకొక కాంబినేషన్ చూద్దాం. సో ఇది వచ్చేటప్పటికి మనకి పెద్ద బార్డర్ ఉంటుంది.
Saree cost 9800, after discount 6800 quality. So ఇది మనకి 80% ప్యూర్ ఉంటుంది, 20% అనేది విస్కోస్ నేత ఖచ్చితంగా వస్తుంది. మనకి ప్రైస్ కొంచెం తగ్గాలి అంటే మాత్రం సో ఇది క్వాలిటీ ఇలానే వస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది, అలాగే పెద్ద బార్డర్ ఉంటుంది, బుట్టి స్టైల్ ఉంటుంది. ఇందులో కూడా కాంబినేషన్స్ అండి, Pink, parrot green, green and dark purple, purple with green colour. అలాగే ఇంకో కాంబినేషన్ గ్రీన్లోనే మనకి shade dark bottle green border. So ఇంకొక combination golden yellow with pink border. So next pattern అండి, చెక్స్లో మీకు కొంచెం రీజనబుల్ రేట్ తక్కువ కావాలి. ఇంతకుముందేమో 10,900, ఈ శారీ వచ్చేటప్పటికి 9,000 ట్యాగ్ ప్రైజు, జస్ట్ 6,300లో. సో ఈ sarees ఉన్నాయి. సో ఏంటి తేడా, మీరు గమనించాల్సిన తేడా ఏంటి? అదేమో 10,900 అంటే మనకి కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది, కానీ సేమ్ క్వాలిటీ బయట కంపేర్ చేస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది. అంతవరకు అయితే నేను షూర్గా చెప్పగలుగుతా. సో ఈ శారీ వచ్చేటప్పటికి 6,300లో మనకి ఇంత గ్రాండ్గా ఉన్నటువంటి శారీ అవైలబుల్గా ఉంది. సో బాటిల్ గ్రీన్కి ఎల్లో అనమాట అది. ఇవి కూడా నేతలు, కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత చక్కగా ఉంటాయో. సో ఇదే క్వాలిటీ మీరు బయట తిరిగి ఒకసారి చూస్తే మీకు కంపల్సరీ ఇంకా ఫిక్స్ అవుతారనమాట మన దగ్గర శారీ కొనాలని. Pink with golden yellow. So just 4 colours, 4 colours కూడా ఒకదాని మించిన కలర్ ఒకటి, మిక్స్ కలర్ అనమాట. Peacock green and blue mix colour, 4. So next ఇంకొక ప్యాటర్న్ చూద్దాం, బుట్టి స్టైలు. సో ఇది వచ్చేటప్పటికి యాక్చువల్ ప్రైస్ మనకి 9,000 ప్రైజు, 6,300కి మీకు ఈ శారీ అవైలబుల్ ఉంది. జస్ట్ 6,300 అండి. చూసారు కదా ఎంత పెద్ద బార్డర్ ఉందో, బుట్టి స్టైలు, మీనా వర్క్ బార్డర్. కానీ రెండు sarees మాత్రమే ఇందులో ఉంటాయి, 2 కలర్స్. సో మనకి బాగా బ్రైట్గా మంచి నేతతోటి రీజనబుల్గా 2 sarees ఉన్నా, సో ఇందులో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో మంచి వీవింగ్ తోటి మంచి కాంబినేషన్స్ రెండు sarees ఉన్నా అవి మాత్రమే తీసుకొస్తాం. సో మన కలర్ చార్ట్ కావాలని బాగలేని కలర్ ఒక్కటి కూడా సెలెక్ట్ చేయమన్నమాట. సో గడిలో చిన్న గడి. సో ఈ శారీ విషయానికి వస్తే కాస్ట్ చెప్తున్నా 10,000 ఒరిజినల్ ప్రైస్, 7,100 మీకు ఆఫర్ ప్రైస్, జస్ట్ 7,100. మీరు కంపేర్ చేసుకోండి, అన్నీ కూడా డబుల్ వార్పు, బట్ట చాలా థిక్ ఉంటుంది, క్వాలిటీ మీరు ఇలా చూస్తే అర్థమైపోతుంది. బట్ట అలవరంగా కానీ పల్చ పల్చగా కానీ ఉండదు. సిల్వర్ జరీ బుట్టి, గోల్డెన్ జరీ బార్డర్, మంచి స్పెషల్ ఐటమ్ కొత్తగా వచ్చింది. సో అందులో మరొక కలర్, అలాగే peacock blue colour, so rani pink with copper sulphate. So excellent combinations అన్నమాట అన్ని కలర్స్ కూడా. సో మీరు ఏ శారీ చూసినా కూడా నచ్చే విధంగానే ఉంటాయి. సో ఈ కలర్, సో ఈ sarees వచ్చేటప్పటికి 16,200, డిస్కౌంట్ తర్వాత 10,900 అండి. సో నేను 10,900 అని చెప్తున్నాను అంటే ఈ శారీ మార్కెట్లో 14,000 పైనే ఉంటుంది. 100% మీరు ప్యూర్ టు ప్యూర్లో విత్ జరీ చెక్స్ అండ్ ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్తో, సో ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి రావాలి అంటే శారీ మొత్తం కూడా ఇందులో వేరే థ్రెడ్ అనేది మిక్స్ ఉండదు. 100% pure quality, pure handloom. So మా ప్రైస్ తోటి అంటే 1-2 షాపులు తప్ప సిటీలో, సో ఇంకెక్కడ కూడా ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ దొరకదు. So just 10,900 original quality. So మీకు పెద్ద షోరూమ్స్కి వెళ్ళేటప్పటికి డిఫరెన్స్ వస్తుందండి. సో ఇది పింక్ విత్ గోల్డెన్ ఎల్లో, చూసారు కదా కలర్ కాంబినేషన్ కానీ అన్నీ కూడా 100% ఇది pure fabric, golden yellow with red combination. So colour combinations మీరు గమనించండి. సో మంచి green with blue colour, perfect combinations అన్నీ. Pink with parrot green. So next ఇంకొక వెరైటీ. ఇంతకు మునుపు మనం చిన్న బార్డర్లో గడి చూసాం, ఇది పెద్ద బార్డర్ అండి. యాక్చువల్ ప్రైస్ 16,800, 11,760 రూపాయలు మీకు ఆఫ్టర్ డిస్కౌంట్. సో మీరు ఇప్పుడు 16,000 చేంజ్ ఏదైతే చెప్పానో పెద్ద షోరూమ్స్లో దగ్గర దగ్గర అదే ప్రైస్ ఉంటుంది, కానీ ఇదే క్వాలిటీ చూడాలి మీరు. So 100% pure quality with zari గడి అండ్ బుట్ట, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ అనేది ఉంటుంది. సో ఇందులో కలర్స్ చూద్దాం ఒకసారి, ఎటువంటి కలర్స్ ఉన్నాయో. So colour number 2, snuff border, golden yellow. So excellent royal blue with pink combination. So ఏ శారీ కట్టుకున్నా కూడా మీరు ఎటువంటి మ్యారేజ్ ఫంక్షన్కైనా, ఎంత గ్రాండ్ ఫంక్షన్కైనా కూడా మీకు చాలా బాగుంటాయి. Lemon yellow shade with pink combination. So excellent parrot green with copper sulphate blue. ఈ కలెక్షన్ కావాలంటే మీరు compulsory Sowjanya Saree Mandir shop visit చేయాల్సిందేనండి. So green with pink. So shop address మనకి JNTU to HMDLS road, street number 8లో ఉంటుంది. లొకేషన్ గూగుల్ మ్యాప్లో ఉంటుంది. కలనేత ఆరెంజ్ విత్ పింక్ కలనేతలో ఈ కలర్ వస్తుంది. బ్లూ కలర్ బార్డర్ అనమాట. సో గ్రీన్లో కూడా మనకి pink with green mix వేసినప్పుడు ఈ కలర్ వస్తుంది. సో అలాగే డార్క్ పర్పుల్ షేడు, ఇది కూడా కలనేత గ్రీన్ బార్డర్. చూసారు కదా, ఒకదాని మించి కలర్ అనేది ఒకటి ఉంటుంది. సో మీరు కూడా కలర్స్ చూస్తే అర్థమైపోతుంది మీకు కలెక్షన్ అనేది, ప్రైస్ విషయంలో కానీ క్వాలిటీ కానీ. సో ఇది ప్యూర్ బ్రోకెడ్ అండి. ఇప్పుడు మ్యారేజెస్కి ఎక్కువగా కాంట్రాస్టు టిష్యూలు ఇలా తీస్తున్నారు కదా. ఇప్పుడు సిల్క్ బై సిల్క్ బ్రోకెడ్, అది కూడా బెంటెక్స్ వీవింగ్. చీర మొత్తం పెద్ద border with silver zari, all over weaving ఉంటుంది. అన్నీ కూడా pastel colours, light colours, single combination, pure పట్టు బై పట్టు. ఇది రిచ్ పళ్ళు, సేమ్ కలర్ బ్లౌజ్, శారీ మొత్తం కూడా స్మాల్ డిజైన్. సో ఇలా ఉంటుంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఇస్తాను. So bright pink colour. So ఇవన్నీ కూడా మార్కెట్లో ఎలా ఉన్నాయి ప్రైజెస్ అంటే 28,000, 29,000, 30,000 ట్యాగ్ రేట్ ఉంటుంది. సో మీరు బాగా అబ్జర్వేషన్ చేయండి. దానిపైన డిస్కౌంట్ ఎంత ఇచ్చినా కూడా వాళ్ళు 40 ఇచ్చినా మీకు 17,000, 17,500, 16,000 ఇలా ఆఫర్ ప్రైస్ ఉంటుంది. సో మన దగ్గర ఏంటంటే డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. 16,500 శారీ 11,500కి, 100% ప్యూర్ మెటీరియల్. మనకి ఏ మెటీరియల్ అయినా కూడా సేమ్ ఏది ఉంటే ఆ మెటీరియల్ గురించి ఒరిజినల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఇది లైట్ లెవెండర్ కలర్, అలాగే ఇంకొక కాంబినేషన్, అన్నీ కూడా చాలా లైట్ ఫ్యాన్సీ షేడ్స్ అన్నమాట. సో ఇది ఒక కలర్ హాఫ్ వైట్ లాగా ఉంటుంది.
సో మంచి పర్పుల్ షేడు, ఎక్సలెంట్ పీస్ ఇది కూడా. సో ఇలాంటి కలర్స్ అన్నీ కూడా ఎప్పుడూ మనకి కంటికి వెంటనే కనిపించవండి. సో ఇది లెవెండర్ కలర్. అలాగే ఇంకొక కాంబినేషన్. సో ఇది కూడా మనకి లైట్ షేడ్. అలాగే ఆనంద బ్లూ కలర్లో మరొక కాంబినేషన్. సో బేబీ పింక్ అండి. సో ఇది కూడా మనకి చాలా లైట్గా ఫ్యాన్సీగా ఉంటుంది. అన్నీ కూడా చాలా లైట్ కలర్స్, అన్నీ కూడా పేస్టల్ కలర్స్. సో ఇంకొకసారి లెమన్ ఎల్లో చూసారు కదా కలర్ కాంబినేషన్. సో లెవెండర్ కలర్లో నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఇది. సో ఇలా ఉంటుంది కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు జస్ట్ 11,500 అండి. సో మరొకసారి ఇది కలర్ కాంబినేషన్. అలాగే హాఫ్ వైట్లో మనకు కొంచెం లైట్ పింక్ మిక్స్లో ఉన్నట్టుంటుంది కొద్దిగా. అలాగే రూబీ పింక్. సో పింక్ షేడ్లోనే మరొక కాంబినేషన్. సో ఇంకొక కాంబినేషన్ లైట్ పింక్ షేడ్లో ఇంకొక కలర్. అన్నీ కూడా సిల్వర్ జరీ వీవింగు. ప్రతి శారీ కూడా చాలా క్లాసీ లుక్తో ఉంటాయి. సో మనకి కాంట్రాస్ట్ డార్క్ కలర్ కావాలి అనుకుంటే ఈ స్టైల్లో ఇవి కుట్టు బార్డర్ వస్తాయండి. సో 21,000 ఒరిజినల్ ప్రైజు, జస్ట్ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 13,500. సో మీరు ఇవి కూడా బయట కంపేర్ చేసుకోవచ్చు. ప్యూర్ టు ప్యూర్ ఒరిజినల్ ఉంటుంది. సో ఇది బట్ట red with green colour, parrot green and pink combination. So ఇది కలర్ కాంబినేషన్. సో ఇది బ్లూ షేడ్. సో లైట్ పాలపెట్టు కలర్కి పింక్ కలర్ అనమాట. చాలా క్లాసీగా ఉంటుంది. అలాగే గ్రాండ్ లుక్ కూడా కనిపిస్తాయి కాంట్రాస్ట్ ఉంటే.
సో ఇప్పుడు చూసినటువంటి ప్యూర్ కంచిపట్టు శారీస్లో మీకు ఏ వెరైటీ కావాలన్నా షాప్ విజిట్ చేయండి. ఆన్లైన్లో పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేసి శారీ అనేది ఒకసారి మీరు పిక్ పెట్టించుకొని, సో మీకు కలర్ నచ్చినప్పుడు మీరు పేమెంట్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తున్నట్లయితే సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇటువంటి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఇంకా ఎక్కువ చూపించడానికి నాకు కూడా ఏంటంటే కొంచెం స్కోప్ ఉంటుంది. మంచి మంచి వెరైటీస్ తేవాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఓకే అండి, thank you.